నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. Patancheru నియోజకవర్గ స్థాయి ప్రైవేట్ స్కూల్స్ గురుపూజోత్సవం. పటాన్చెరు నియోజకవర్గ స్థాయి ప్రైవేట్ పాఠశాలల గురుపూజోత్సవం ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎంపీ రఘునందనరావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డిలు మరియు ప్రైవేట్ స్కూల్స్ యాజమానులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం జరిగింది. ప్రైవేట్ స్కూల్ అధ్యక్షులు సాయి తేజ, జనరల్ సెక్రటరీ ప్రభాకర్ రెడ్డి, వెంకటేశం, జగన్, ప్రమోద్, విలియం జేమ్స్, శిశు విహార్, పిల్టే, శ్రీ చైతన్య స్కూల్ నరసింహ, వివిధ స్కూల్ యాజమానులు పాల్గొన్నారు.
గురువులకే దక్కింది కానీ నూట నలభై కోట్ల మంది గురువులు లేరని చెప్తా ఉన్నా నేను. ఇది ఆశావాసి కాదు. ఇది.
ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, ఒక ప్రధానమంత్రి కానీ, ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ వాడు నా స్టూడెంట్ అని అంటారు. ఆ- ఆ ధైర్యం మీకే ఉంటుంది. వాడు నా స్టూడెంట్ అని అంటాం, గర్వంగా చెప్తాం, వచ్చి కాలు మొక్కుతాడు. కానీ ఎవరికి ఆ అదృష్టం ఉండదని తెలియజేస్తాను మీకు. కాబట్టి కానీ పెంచిన వాళ్ళ తల్లిదండ్రులు వేరైతే మీరందరూ మీ దగ్గర మీ దగ్గర విద్య నేర్చుకొని మీ కడుపులో పుట్టిన బిడ్డలు ఏ విధంగా ఎదుగుదల తీసుకుపోతారో ఆ విధంగా తీసుకపోతే మీరు మీ భగవంతుడు కానీ అన్ని రకాల అదృష్టంగా మీకు కలిసి వచ్చి పిల్లలను ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను మీ అందరూ తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా మీరందరూ ప్రైవేటు పాఠశాల కానీ ప్రభుత్వ పాఠశాల వేరు కాదు, అంతా మన పిల్లలే, మన టీచర్లే, మన జనమే. పటాన్చెరు అంటే మినీ భారతదేశం, మినీ ఇండియా. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మన దగ్గర ఉన్నారు. ఇక్కడ వాళ్ళందరినీ కాపాడుకునే బాధ్యత మనది. వాళ్ళంతా తెలంగాణ బిడ్డలే, కంటికి రెప్పలాగా చూసుకునే బాధ్యత మనది. కాబట్టి మీరు దయచేసి మీ మీ పాఠశాల మీ పిల్లలను కంటికి రెప్పలాగా మీ కడుపులో ఉన్న బిడ్డలాగా మీరు చూసుకుంటే అన్ని రకాల సహకరిస్తారు భగవంతుని తెలియజేస్తా ఉన్నాను నేను. మన ప్రాంతంలో చదువుకున్న వారందరూ ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక సైంటిస్టు, రకరకాల ఐఏఎస్, ఐపీఎస్ తయారయ్యి మన ముందుకు పోతే మన నియోజకవర్గానికి మంచి పేరు వస్తుంది. మన నియోజకవర్గం నుంచి విస్తరించే మన యొక్క మన ఆల్ ఇండియా లెవెల్ కాదు, ప్రపంచ లెవెల్ అయిన వాళ్ళు పోయి బతకడానికి అవకాశాలు ఉంటాయి. ప్ర- ప్రపంచంలో ఇంటాల కొద్ది బంగారం దోసుకోవడానికి ఆస్కారం ఉంటుంది, కానీ ఇద్దరు విద్యను దోయడానికి ఎవరి చేత కాదు, ఆ భగవంతుడు ఒక్కరి చేతనైతుంది. పోయినప్పుడే ఎమ్మడవుతుంది, ఎవరికి దోసుకోనికి చేత కాదు విద్యను. దాన్ని సంపాదించి పెట్టే దమ్ము ధైర్యం మీ దగ్గర ఉన్నది, ఆ మీ చేతిలో ఉన్నదాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.